Hello guys, welcome to Ahaadbhutaha. పక్కా కొలతలతో ఆయిల్ పీల్చకుండా ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో పర్ఫెక్ట్గా వచ్చే జంతికలు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Before getting into the video, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే కిందన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 4 గ్లాసుల వరకు బియ్యం పిండి తీసుకోండి. పిండి మొత్తం వీడియోలో చూపించే విధంగా జల్లించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత 1.5 గ్లాస్ శనగపిండి తీసుకుని దాన్ని కూడా చల్లించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత 2 టీ స్పూన్ల వామ్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోండి. ఈ కొలత పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకా ఎక్స్ట్రా స్పైసీనెస్ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్ యూజ్ చేసాం. ఇప్పుడు పిండి మిశ్రమం అంతా కలిసేలా ఒకసారి బాగా కలపండి. పిండి అంతా బాగా కలిసిన తర్వాత మధ్యలో ఒక గుంటలా చేసి వేడి వేడి నీళ్లు అందులో యాడ్ చేసుకోండి. వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి మిశ్రమం ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోండి. ఇనిషియల్గా ఎట్టి పరిస్థితుల్లో చేయి మాత్రం యూజ్ చేయకండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. తర్వాత ఈ వీడియోలో చూపించే విధంగా ఈ మౌల్డ్ తీసుకున్నాము. దాంట్లో ఈ పిండి మిశ్రమం పెట్టి పర్ఫెక్ట్గా జంతికలు అయితే వేయండి. తర్వాత వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన ఉంచుకోండి. ఫ్లేమ్ని మీడియం టు హైకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ అంత క్రంచీగా ఉండవు, లోపల కూడా సరిగ్గా కుక్ అవ్వదు. అంతేనండి, చాలా సింపుల్గా ఉంది కదా. చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ కొలతలతో ఒక్కసారి మా స్టైల్లో జంతికలు చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ జంతికలు ట్రై చేసి ఎలా వచ్చాయో కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. అలాగే మీరు చేసిన ఆ రెసిపీని ఒక ఫోటో తీసి ఇన్స్టాగ్రామ్లో ఆహా అద్భుతాహాకి ట్యాగ్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, చూసి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ టు our channel ఆహా అద్భుతః.